హలో అండి, ఈరోజు తొలిఏకాదశి కదా, అందరూ పూజ చేసేసుకున్నారా అండి? ఈరోజు మీ అందరి కోసం ఒక Chinna kadha అయితే చెప్తాను. ఒకరోజు ఒక పిల్లవాడికి డౌట్ వస్తుంది. వెంటనే గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు మనం దేవుడికి నైవేద్యం పెడదాం కదండి, దేవుడు తింటాడా? ఒకవేళ తింటే ఆ నైవేద్యం అంతా కూడా మాయమైపోవాలి కదా, అట్లాగే ఉంటుంది అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా ఆ గురువుగారు ఆ పిల్లవాడికి ఏం సమాధానం చెప్పకుండా ఆయన మటుకు ఆయన పాఠాలు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా బోర్డు మీద ఒక శ్లోకాన్ని రాసి, ఈ శ్లోకాన్ని అందరూ కూడా బుక్లో రాసుకోండి, నోటికి వచ్చేటట్టుగా చదువుకొని రండి, రేపు అప్పచెప్పించుకుంటాను అని చెప్తారు. ఇంకా అందరు కూడా చక్కగా రాసుకొని బాగా చదువుకొని వస్తారు. ఇంకా ఈ నైవేద్యం గురించి అడిగాడు కదా, ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి ఆ గురువుగారు అప్పచెప్పు అంటారు. ఇంకా ఆ పిల్లవాడు లేచి చకచకా సేమ్ అసలు ఎట్లా ఉందో బుక్లో అట్లాగే అప్పచెప్పేస్తాడు. అయినా కూడా ఆ గురువుగారు అడ్డంగా తలకాయ ఊపుతారు. ఇంకా పిల్లవాడికి కోపం వచ్చి కావాలంటే చూసుకోండి అని చెప్పేసి బుక్ ఓపెన్ చేసి చూపిస్తాడు. బుక్లో కూడా సేమ్ అట్లాగే ఉంటుంది. అప్పుడు గురువుగారు ఈ శ్లోకం నీకు ఎలా వచ్చింది అని అడుగుతారు. ఆ పిల్లవాడికి అర్థం కాదు. అప్పుడు మళ్ళీ గురువుగారు, పుస్తకంలో ఉండే శ్లోకం స్థూల స్థితిలో ఉంది, నువ్వు చదివినప్పుడు నీ బుర్రలోకి అది సూక్ష్మ స్థితిలోకి ప్రవేశించింది, అదే స్థితిలో నీ మనసులో కూడా ఉంది. అంతేకాదు నువ్వు బాగా చదివి నేర్చుకోవడం వల్ల పుస్తకంలో ఉన్న శ్లోకంలో ఎటువంటి తప్పులు పోలేదు అన్నారు. అదేవిధంగా విశ్వమంతా వ్యాప్తి అయ్యి పూర్ణంగా ఉన్న పరమాత్ముడు నైవేద్యాన్ని సూక్ష్మస్థితిలో గ్రహించి స్థూల రూపంలో ఎటువంటి నష్టం లేకుండా చేస్తాడు. దాన్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తున్నామని చెప్పేసి ఆ గురువుగారు ఆ పిల్లవాడితో చెప్తాడు. ఈ కథ ఎందుకు చెప్పానంటే చాలామంది అంటారు కదండి, Prasadam చేస్తున్నారా, చేయండి చేయండి, జీడిపప్పులు బాదం పప్పులు వేసి బాగా చేయండి, ఎందుకంటే దేవుడి కోసం కాదు కదా మన కోసమే కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కడున్నా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే, మన ఇంటి ముందుకి Prasadam వచ్చింది అంటే మనకి ఆ దేవుడి అనుగ్రహం వచ్చినట్టేనండి. అది ఎంతో అదృష్టం ఉంటే కానీ జరగదు. అది నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. వీలైతే పెట్టండి, లేకపోతే ఎవరైనా ఇస్తే అదృష్టంగా భావించి ఖచ్చితంగా నెగ్లిజెన్సీ చేయకుండా తినండి. ఇదివరకు పెద్దవాళ్ళు అనేవాళ్ళంట, తీర్థయాత్రలకు వెళ్ళొచ్చిన వాళ్ళని ముట్టుకుంటే చాలు, వాళ్ళ మాటలు వింటే చాలు, ఇంకా మనకి తీర్థయాత్రకి వెళ్ళొచ్చిన ఫలితం వస్తుంది అని. అట్లాగే అందరూ కూడా చాలా దూరం తీర్థయాత్రకి వెళ్ళొస్తూ ఉంటారు కదా, అక్కడి నుంచి మనకి Prasadam తెస్తున్నారు అంటే ఆ దేవుని అనుగ్రహాన్ని మోసుకుని వస్తున్నారు అని అర్థం. అందుకని చెప్పేసి Prasadam వస్తే ఆ దేవునికి సంబంధించిన అనుగ్రహం మన ఇంటికి వచ్చేసినట్టే. అందుకనే ప్రసాదాన్ని నెగ్లిజెన్సీ చేయకండి, ఇవ్వగానే తినేయండి. ఎలా ఉందండి కథ, నచ్చిందా? ఇది నేను రాసిన కథ కాదులేండి, నేను కూడా విన్న కథలే. అయితే ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుందామని అనిపించేది, అందుకని షేర్ చేసుకుంటున్నాను అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela Krishna Music Vlogs. అందరికీ బాయ్ అండి. హలో అండి, అందరికీ తొలిఏకాదశి శుభాకాంక్షలు.